భారత జాతి, అది నా భారత జాతి. balarama krishnudu Sandipani అనే మహర్షి దగ్గర చదువుకున్నారు. వాళ్ళ విద్యాభ్యాసం గురించి భాగవతంలో చెప్తారు. సాందీపని గురుకులంలో చదువుకున్నారు. అందుకే ఇప్పటికీ కొన్ని గురుకులాలకి సాందీపని గురుకుల విద్యాలయం అని పేరు పెడుతూ ఉంటారు. ఆ రోజుల్లో గురుకుల విద్యార్థుల పద్ధతి ఏమిటో తెలుసా? గురువుగారి ఇంట్లో ఏమి బియ్యం బస్తాలును, కూరగాయల బస్తాలు, పెద్ద వంట షెడ్డు, ఏ డైనింగ్ హాల్ ఏమి ఉండవండి. విద్యార్థులు పొద్దున్నే భిక్షాటనకి వెళ్ళాలి. వాళ్ళు భిక్ష తెస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ భిక్షాన్నమే గురువుగారు గురుపత్ని కూడా తింటారు. అది గురుకుల విద్యా విధానం. gurukulam అంటే గురువుగారి ఇల్లు, గురువుగారి క్యాస్ట్ కాదు. విద్యార్థికి భిక్షాటన ఎందుకండి? మా పిల్లలు అడుక్కుని తింటారా? మాట్లాడకూడదండి. అడుక్కునేవాడికి పౌరుషం ఉండదు, విద్యార్థికి పౌరుషం పనికిరాదు. అడుక్కునేవాడు ఏం చేస్తాడు? వేచి చూస్తాడు. గట్టిగా మాట్లాడితే అడుక్కునేవాడికి ఎంత పౌరుషం ఏంటంటాం. ఉంటాడు, అరగంట ఉండమంటే అరగంట ఉంటాడు. చదువుకునేటప్పుడు అంత ఓపిక ఉండాలి. అడుక్కు తినాలని అర్థం కాదు ఇక్కడ. ఇవాళ అవసరం ఏం లేదు. ఓ కూర్చోబెట్టి పోషిస్తున్నారు ప్రభుత్వాలు, ప్రైవేటు వ్యక్తులు కూడా. కనీసం ఆ పోషణకి సార్థకత కలిగిస్తే చాలు. ఇంత సొమ్ము తీసుకుంటున్నాం మనం ప్రభుత్వం నుంచి, మనం బాగా చదవకపోతే ఎలాగా అని ప్రతి విద్యార్థి అనుకుంటే ఈ ప్రవచనం సార్థకమైనట్టే. ఈ ప్రవచనం సార్థకమే.